హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ తెలగపిండి పప్పు. దీనికి కావలసిన పదార్థాలు తెలగపిండి, కందిపప్పు, పచ్చిమిరపకాయలు. మొదట పప్పును ఉడికించాలి. పప్పులో కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉడికించండి. కందిపప్పు ఉడికాక అందులోకి ఒక ఉల్లిపాయ కూడా చీరికల్లా చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను. వేసి బాగా కలపండి. పప్పు కొంచెం మెత్తబడింది. ఇప్పుడు తెలగపిండిని ఇందులోకి వేసుకుందాం. తెలగపిండి ఇందులోకి వేసి బాగా కలపాలి. వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకుని ఉడికించండి. తెలగపిండి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది, చూసుకుని వేసుకోండి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించండి. తెలగపిండి కూరకి కొలతలేమీ లేవు. ఇంత తెలగపిండే వేసుకోవాలి, ఇంత కందిపప్పే వేసుకోవాలి అని ఏమీ లేదు. కొంచెం కందిపప్పు వేసుకుని తెలగపిండి ఎంతైనా వేసుకోవచ్చు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వాళ్ళకి సరిపడా వేసుకోండి. దానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కారం వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. తెలగపిండి కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. తాలింపులోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపగుళ్ళు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. తాలింపు రెడీ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి తెలగపిండి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి, మగ్గుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. తెలగపిండి కూర రెడీ అయ్యింది. ఇది బ్లడ్ తక్కువగా ఉన్నవారు తింటే బ్లడ్ బాగా పడుతుంది. బాలింతరాలకి కూడా పెడతారు తెలగపిండి. కాకపోతే కందిపప్పు వేయరు, బీరకాయ వేసి వండుతారు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.